హాయ్ ఫ్రెండ్స్, మేము వీడియో ఎట్లా
ఫుల్ ఎండ కొడుతుంది. పెట్టు బిడ్డ, పెట్టు. పెట్టింది. నేను చెట్టు మీదకి వెళ్ళి కింద పడి చచ్చిపోతే నువ్వు రెండో పెళ్లి చేసుకుని ఏమనుకోను.
అట్లాంటి నేనే నూకేస్తా మరి.
హాయ్ హలో అందరికి నమస్తే, welcome to MounikaTho Muchatlu. ఇవాళ వీడియో ఏంటంటే అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నా. అక్కడ మన ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలు అదేంటి పెట్టుతున్నాం అన్నట్టు. అంటే మా వరకే, పెద్ద పంట కాదు, జస్ట్ మా ఇంటి మందమే, మాకు అమ్మ వాళ్ళకాయ మందము. వెనక గోడలు కనబడుతున్నాయి కదా, ఇగో ఈ కళాకారులే అవన్నీ వేసిర్రు అన్నమాట. ఇట్లుంటుంది. ఇంకా చాలానే ఫుల్ ఈ కళాకారులు చాలానే నింపేసిర్రు మొత్తం.
అమ్మమ్మ ఇంటికి పోతున్నాం, అమ్మమ్మ ఇంటికి పోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అమ్మమ్మ ఇంటికి పోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అమ్మమ్మ ఇంటికి పోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్.
అంతేనయ్యా.
హాయ్ ఫ్రెండ్స్.
ఇగో మొగరాయుడు.
మొగరాయుడు.
ఎప్పుడు ఇవే బాయ్స్ డ్రెస్లు ఏమంటది వాళ్ళ అన్నయ్య, ఈ చిన్నప్పటిది వాళ్ళ అన్నయ్యదే. గర్ల్స్ డ్రెస్సులు అస్సలే వేసుకోడు. అబ్బాయివా నువ్వు? నువ్వు అబ్బాయివా? అన్నయ్య ఏడి?
అన్నయ్యనా?
చూలుకేండు అన్నయ్య, చూలుకేండు,
బడికేండు.
బడికేండు. ఇప్పుడు ఇంకా అమ్మోళ్ళ ఇంటికి పోలేను, ఇప్పుడు వెళ్తున్నా. సో వెళ్ళిన తర్వాత వీడియో ఎట్లుందో మొత్తం చూసేయండి. ఇప్పుడే అమ్మోళ్ళ ఇంటికి వచ్చినాం. దా దిగు దిగు, పోదాం అటు పోదాం. మాది ఇంటి వెనుకనే ఉంటుంది అన్నట్టు పొలం. ఇంకో ఇక్కడ ఇది ఇల్లు కదా, ఇగో ఇక్కడ ఇది ఇట్లుంటుంది మన బర్రె కోసం. ఇప్పుడు వెనక కొంచెం పొలం కనబడుతుంది కదా, అదే మా పొలము. ఇది ఇల్లు. తను దా పోదాం దా, అమ్మమ్మ దగ్గరకు పోదాం దా. మెల్ల పెండ పోనాడు. ఇట్లా దిగుతూ పోవాలి. నన్ను పట్టుకో. కదా.
ఇది పొలం. ఈడు నాన్న చేతేడు నాడు నాతున్నాడు. ఇది పొలము. అక్కడ మా అమ్మోళ్ళు ఉన్నారు, అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు అక్కడ. అదిగో దా అత్తిన్నా, దా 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 దా. పడతావురా, పట్టుకున్నాను, పట్టుకో ఇట్లా దా. ఎత్తుకుంటే రావట్లే, అందుకే నడిపిస్తున్నా. మళ్ళీ ఎత్తుకుంటలే అనుకోకూరు. మెల్లగా మెల్లగా. అమ్మమ్మ ఏది పిలు?
అమ్మమ్మ.
పడతావు. ఇక్కడనే పెట్టేది. అలా కొంచెం పసుపు వేసిర్రు, కొంచెం ఇంటి మందం ఏదైనా, మిగతాదంతా పొలమే. ఏంది మొత్తం పొలమే. అటు వెనక మళ్ళీ కూడా మావే. అవి రెండు పట్టలేనా? ఇల్లు ఏమేస్తారు అంటే ఏం చెట్లే? ఆహా, ఇది కూరగాయలకు అన్నట్టు. ఇది ఇక లాస్ట్ రెండు పట్టలే ఓన్లీ ఎల్లి ఎత్తుకుంటా. ఇక వచ్చుడితోటే స్టార్ట్ చేసినాము పని అయితే. నాన్న గీతలు ఎత్తుండు, మేమైతే పెడుతున్నాము వెళ్ళి.
ఆడున్నాయి.
ఏడున్నాయి?
పిల్లవు.
పిల్లవు.
పిల్లవు. అమ్మా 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 అమ్మా.
ఫుల్ ఎండ కొడుతుంది. ఇంగో ఈ కనిపించే పట్టే ఇప్పుడు పెట్టినాము. ఇక నాన్న తినడానికి ఎండ, అమ్మ ఇలా అవి ఎందుకు గీతలు పెడుతుంది అంటే ఇది ఒకటే పట్టే కానీ ఇటు సైడు ఎత్తుంటుందని దీన్ని సపరేట్ చేసిండు. మళ్ళీ ఒక పట్టెల్ని రెండు పట్టెలు చేసి దాని పక్క నుంచి కాలువ తీసిండు. ఇంకో దాని పక్క కాలువ పక్క ఉంటే ఇంకొక పట్టు ఉంది. అంటే ఇప్పుడు సగం పట్ట అయినట్టు. సగం పట్ట అయినాక నాన్న తినడానికి ఎండు ఇంకో సగం పెట్టి ఆ నెక్స్ట్ ఇంకో పట్ట పెడితే అయిపోతుంది.
ఒక పట్ట అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ పట్ట పెట్టాలి. తాను చెప్పులేసుకో. అదేం చెట్టురా?
ఇది పూల చెట్టు. పూల చెట్టు.
వ్లాగ్ చేయి, వ్లాగ్. Hi friends.
Hi friends.
ఏం చేస్తున్నావు చెప్పు.
కట్టు ఊడుతున్నా ఫ్రెండ్స్.
ఆ?
కట్టు ఊడుతున్నా.
కట్టె ముడుతున్నా ఫ్రెండ్స్.
కట్టు ఊడుతున్నా ఫ్రెండ్స్.
ఇంకా ఇంకా చెప్పు, ఇప్పుడు ఏం చేయడానికి వచ్చినావు వీడికి? ఇప్పటిదాకా నువ్వు పని చేసినావు కదా, ఏం పని చేసినావు? ఆ?
కోటిన.
ఏం కొట్టినావు?
గది గతుంటిది.
గసంటిదా?
అంతా దులిపింది. మా తాత, మా అమ్మమ్మ, అమ్మ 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 అత్త.
ఏమైందిరా తను? తను ఏమైంది? ఏం కాలేదా? పెట్టు బిడ్డ పెట్టు. పెట్టింది.
మొత్తం ఒకసారి పెట్టింది.
అయ్యో పెట్టు బిడ్డ పెట్టు అంటే.
అవన్నీ ఏరు. ఒక్కొక్కటేరు.
అరే గాజులు ఎందుకు వేసుకున్నావురా గన్ని అనము తనుగా? ఎంత మంచిగా ఏరుతుంది చూడ. లేవు ఇక, నేను ఏరి పెడతలేవు ఇక. తను లేవురా జరుగు. ఇక నా కూతురుతోటి మా నాన్న ఒర్రుడు, మా అమ్మ ఒర్రుడు, నేను ఒర్రుడు, మేము ఏం పడితే అది పడతా అనుడు. అది మొత్తం అయితే ఒర్రుకుంటానైతే పని అయితే మొత్తానికి ఇక అయిపోవడానికి అయితే వచ్చింది. మొత్తం ఎండలనే ఉంది పాపం మాతోటి. అది కూడా అద్దంటే అస్సలు వినలేదు, అస్సలు ఊరుకోదు, అద్దనన్న మాట అస్సలు వినది. అవ్వా డాడీ వచ్చిండా? తను
అయిపోయిందా?
ఇది ఉంది.
ఇవి రెండు పట్టలే పెట్టు.
ఈ నుంచి ఈడి దాకా ఉంది.
మమ్మల్ని తిట్టు.
గిది కదా ఉన్నదా?
అది ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది ఉంది. అవి ఇవి ఈ పట్టునేమో కొత్తిమీరలట, అవి ఇంకా పట్టలు కట్టలేడు. అవి వంకాయలు టమాటాలు పెడతారట.
ఏ అమ్మదు మనకు, మనం పోంప పోంప ఉండు.
తినవా ఇంత? తినవా?
అది నువ్వు వస్తావా? వచ్చినాక పోదాం.
వచ్చినాక పోద్దాం. నీకు ఏం లేదు.
ఇక మా వాళ్ళు అయితే కొత్తిమీరలు అవి అలకడానికి అయితే తిన్నాక వేద్దామని చెప్పి అనుకున్నారు. నేనైతే ఇంటికైతే పోతున్నా. నా కోసం అక్కడ మా పొట్టిది మా ఆయన ఇద్దరు వెయిటింగ్. పోయిన తర్వాత ఇప్పుడు జామకాయలు తెంపుకోవడానికి వెళ్ళాలి. ఇంటికైతే వచ్చేసిన. ఇది మా ఇంటి ముందు ఇట్లుంటుంది. ఇది కొత్తిల్లు అన్నట్టు. అంటే కొత్తిల్లు అంటే బాగానే బాగానే రోజులు అవుతుంది కానీ పెయింట్ మొన్ననే వేసిర్రు. ఇది మా పాతిల్లు. ఇది ఇటు సైడ్ ఇది మా పెద్దనాన్న వాళ్ళది, ఇదేమో మాది. అబ్బా అక్కడ చిన్న బావి అండ్ హౌస్ అది కనబడుతుంది కదా, అది మాది. ఇప్పుడు ఈ రూట్లోకి వెళ్ళి పోతేనే మనము మా పెద్దనాన్న వాళ్ళ పొలం కాడికి పోగలుగుతాము. అక్కడనే జామ చెట్టు అన్నట్టు, వాళ్ళదే జామ చెట్టు. ఇప్పుడు అమ్మ వాళ్ళు ఉంటున్న ఇల్లు కంటే ఈ పాత ఇల్లు నాకు బాగా ఇష్టము. ఎందుకనంటే అదే ఇంట్లో నాకు కాలేజ్ అయింది, స్కూల్ అయింది, అక్కడనే బాగా నాకు మెమరీస్ ఉన్నాయి. ఈ కొత్త ఇంట్లో అంతేం లేవు. మళ్ళా పెద్దమ్మ వాళ్ళ కూతుళ్ళు పెళ్ళి కాకముందు వచ్చేటోళ్ళు ఇక్కడికి, మంచిగా ఆడుకునేటోళ్ళం మేము. మాకు పొలాల్లో జామ చెట్టు ఉంటుండే, ఇప్పుడు లేదు, తీసేసినాము. ఇక మంచిగా జామ చెట్టు కాడికి పోయి ఆడుకునేటోళ్ళం అక్కోళ్ళు వస్తే మా ఇంట్లోనే.
పాములు ఉంటాయి చూసుకుంటావు. నిజం, అట్లా ఉరకకు. ఈ టైంలో మళ్ళా ఎక్కువ సరఫరా ఉంటుంది.
ఏ మస్తు నాకు జాంకాయలు చూపి. ఒక పండు ఉంది. వావ్, ఎంత మంచిగా ఉన్నాయి. ఒకటి పడ్డది. ఇది మా పెద్దనాన్న వాళ్ళది. ఇప్పుడు మా పొలం అటు ఉంది కదా, మేము ఇటు సైడ్ నుంచి వస్తే ఇక్కడ పెద్దనాన్న వాళ్ళది ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు జాంకాయలు తెంపుదాం. మస్తున్నాయి కదా జాంకాయలు. వావ్, ఇంకా రతాను ఇంకా తేజ.
ఇవి ఎర్ర జామకాయలు ఇవి. ఇంకెక్కడ మీదికి?
అద్దు.
నేను చెట్టు మీదకి వెళ్ళి కింద పడి చచ్చిపోతే నువ్వు రెండో పెళ్లి చేసుకుని ఏమనుకోను.
చేసుకుంటా. అట్లాంటి నేనే నూకెత్తా మరి, అట్లాంటి నేనే నూకెత్తా మరి.
అవన్నీ పండ్లే, ఇవి తినక. ఇగో ఇది చీకట్లా సరిగ్గా కనబడతలే కానీ ఇది కూడా పండ్లు మస్తున్నాయి.
70,000?
అదిగో
70, 70, 70, 70 ఉంటాయి.
అక్కడ కనబడుతున్నాయా అవి? ఎంత ముద్దుగున్నాయి
పట్టుకో డాడీ.
చూసిరు కదా ఎన్ని జాంకాయలు తెంపినా. ఇంకా ఫుల్ ఉన్నాయి తెంపాలంటే, కానీ ఇవన్నీ తెంపినే తినము. సంధ్యదనే మొత్తం దొంగతనం చేసుకొని పోతున్నాం. బాయ్. సో చూసిరు కదా, ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.